Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి అద్దంకి రోడ్డు నందలి ఎన్ఎస్సి కాలనీ సమీపమున గల శ్రీ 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 కనకదుర్గ అమ్మ అమ్మవారి ఆలయం నందు శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆషాఢమాసం సందర్భంగా మహిళా భక్తులు దుర్గామాతకు పట్టుచీరలు, పొంగళ్లు, దద్దోజనం సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు చిలకపాటి బాలకృష్ణమాచార్యులు అమ్మవారికి వేద మంత్రాలు, ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ కమిటీ ఈ కార్యక్రమాలను పర్యవేక్షించారు.